ఈరోజు దక్షిణ నియోజకవర్గం ముప్పై ఎనిమిదవ వార్డులో కూటమి అభ్యర్థి అయినటువంటి శ్రీ గౌరవనీయులు మా ప్రీతమ నాయకులైనటువంటి మా వంశీకృష్ణ యాదవ్ గారికి మద్దతుగా వారు ఒక ఐదు పది నిమిషాలు వచ్చి కార్యక్రమంలో పాల్గొంటారు. ఇప్పటికే మేము ఉదయం ఎనిమిదిన్నర నుంచి కూడా ప్రచారం స్టార్ట్ చేశాం. కూటమి అభ్యర్థులు కూటమి అభ్యర్థులుగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలందరం కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. ఏమిటంటే మనం రాతి యుగం నుంచి స్వర్ణయుగంలోకి వెళ్ళాలి అంటే తెలుగుదేశం పార్టీ మరియు జనసేన మరియు బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ గారిని గ్లాసుల గుర్తుపై వేసి గెలిపించాలని, అదే ఎంపీ అభ్యర్థిగా శ్రీ భరత్ గారిని సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తున్నాం. ఈ ప్రచారంలో ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. వారు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే విసిగి విసిగి వేగారిపోయారు. ఎందుకంటే ఒక పక్కన కరెంటు ఛార్జీలు, మరొక పక్కన చెత్త పన్ను, మరొక పక్క ఇంటి పన్ను, అనేక రకాలుగా పన్నులతో వెన్నుపోటు పొడిచినటువంటి ఈ వైఎస్ఆర్ పార్టీని గద్దె దించడానికి ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారని అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజల నుంచి అటువంటి స్పందన వస్తుంది. కనుక దయచేసి ముప్పై ఎనిమిదో వార్డులో ఎప్పటికీ కూడా కంచుకోటగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మా ప్రజలందరూ కూడా ఈసారి తెలుగుదేశంతో పాటు గ్లాసు గుర్తుపై ఉన్నటువంటి వంశీకృష్ణ గారిని జనసేనానికి కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డులో మిత్రపక్షాల అభ్యర్థి శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారికి ప్రచార నిమిత్తం ఇక్కడ తిరగడం జరుగుతుంది. ప్రజల్లో కూడా మంచి స్పందన ఉంది. అంతా కూడా ప్రజలు మంచి రెస్పాన్సిబిలిటీగా వాళ్ళంతా వాళ్ళు ముందుకు వస్తున్నారు. జనాల్లో జగన్ అంటే చాలా వ్యతిరేకత వచ్చింది. అమ్మకు అన్నం పెట్టరా బాబు అంటే అమ్మ ఉన్న ఇల్లు తాకట్టు పెట్టి అమ్మకు అన్నం పెట్టే పరిస్థితి అయితే ఈరోజు కనిపిస్తుంది రాష్ట్రంలో. ఎవరైనా కొడుకుంటే కష్టపడి పనిచేసి అమ్మకు అన్నం పెట్టాలి, కానీ ఉన్న ఆస్తిని తాకట్టు పెట్టి అన్నం పెడితే కొన్నాళ్ళకి ఆ ఆస్తి కూడా అయిపోద్ది కదా. అలాగే మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి బట్టలు నొక్కుతున్న జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున్న ఈ ఆస్తులన్నీ తాకట్టు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఇంక ఏంట్రా అంటే ఇంకోసారి మళ్ళీ కానీ ముఖ్యమంత్రి అయితే మన ఆస్తులు కూడా బాబు మా ఆస్తులు కూడా తాకట్టు పెడతారని ప్రజలే చెప్తున్నారు. బాబు ప్రభుత్వ ఆస్తులన్నీ అయిపోయి రేపు మళ్ళీ కానీ ఈయనకి ప్రభు మళ్ళీ కానీ అవకాశం ఇస్తే మన ఆస్తులు కూడా అడుగుతాడు, మన నెత్తిని కూర్చుంటాడు. ఈ బట్టలు నొక్కడానికి తప్ప ఈ బట్టలు నొక్కితే ముఖ్యమంత్రి మనకు వద్దు, అభివృద్ధి కావాలి, పిల్లలకు ఉద్యోగాలు కావాలి. మళ్ళీ ఇంకో అవకాశం ఏదో ఒక్క అవకాశం ఒక అవకాశం అంటే ఒకసారి ఇచ్చాను తప్ప ఇంకోసారి ఆయనకి అవకాశమే ఉండదు. ఈసారి మళ్ళీ ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. కాబట్టి అందరం కూడా ఈసారి సైకిల్కి ఈ ఓటు వేస్తాం. జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని ఈ దక్షిణ నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలకు తెలియజేస్తారు.
ఈ జన సైనికులు భుజం మీద తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా మీరు గెలిచారనే విషయం మర్చిపోయే రోజు పార్టీ తెలుగుదేశంలో గెలిచి వైసీపీలోకి వెళ్ళి ఈరోజు మీరు మాట్లాడటం జరుగుతుంది. ఇదే కూటమి అభ్యర్థిగా వంశీకృష్ణ యాదవ్ను మళ్ళీ దక్షిణ నియోజకవర్గంలో అత్యంత మెజారిటీతో గెలిపించి మేము ఏటనేది చూపిస్తాం. అప్పుడు నీకు జూన్ నాలుగో తారీఖు మళ్ళీ మేము మాట్లాడతామని మరోసారి తెలియజేస్తూ ఇక్కడ దక్షిణ నియోజక ప్రజలందరూ కూడా మేము వెళ్తున్నప్పుడు బ్రహ్మరథం పడుతున్నారు. ఉమ్మడి అభ్యర్థి అయిన వంశీకృష్ణకి బటన్ నొక్కి గాజు గ్లాసుపై అత్యంత మెజారిటీ ఇస్తామని మరీ మరీ చెప్తున్నారు.
అభ్యర్థిగా కన్ఫర్మ్ చేయడంతో మా జన సైనికుల్లో కానీ వీర మహిళల్లో కానీ ఉత్సాహం నెలకొని మొన్నటి నుంచి గత వారం రోజుల నుంచి ప్రచారం చేస్తున్నప్పుడు కూడా నిన్నటి నుంచి నిన్న సాయంత్రం ముప్పై నాలుగో వార్డులో కొబ్బరి తోటలో ఒక పండగ వాతావరణంలో వంశీ గారిని అడుగడుగున జనాలు నీరాజనాలు పడుతూ మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఒక పండగ వాతావరణంలో నిన్న ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డులో గాంధీ బొమ్మ దగ్గర నుంచి ప్రచారం చేస్తున్నాం. అందరూ కూడా ప్రజలందరూ కూడా బయటకు వచ్చి స్వచ్ఛందంగా బయటకు వచ్చి హారతలు ఇస్తూ తప్పకుండా వంశీ గారిని గెలిపించుకుంటాం.